హాయ్ చెప్పు. బాయ్. హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే లేచాను అనమాట. బాగా అయితే స్టార్ట్ చేసా, పాలైతే పెట్టాను. కొంచెం కాగాకైతే టీ పొడి పంచదార అయితే వేసుకుంటా. ఇంక ఇప్పుడేనమాట లేచింది. రాత్రి లేట్గా పడుకున్నానండి. ఇంకా కొంచెం తొందరగా లేద్దాం అనుకున్నా, కానీ 5:30 6 అవుతుంది. ఇంక ఇప్పుడైతే టీ అయితే తాగేసి వాకిళ్ళు అయితే ఊడవాలన్నమాట. వాకిళ్ళు ఊడ్చేటప్పుడు మీకు అయితే చూపిస్తా, ఊడ్చాక కానీ ముగ్గేసుకునేటప్పుడు కానీ చూపిస్తాను. ఇంకా ఈరోజు పాపను కూడా స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారు పని బట్టి అనమాట, వీలుని బట్టి తొందరగా అయిపోయి వస్తే వెళ్ళి మాట్లాడైతే జాయిన్ చేస్తాము. ఇంక ఇప్పుడైతే మిగతా పని కూడా చూసుకుంటాను. వీడియో కంటిన్యూ అయితే మీరైతే చూసేయండి.
వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటున్నాను నేనైతే. ఇంకా ముందైతే మెట్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. ముందైతే ఎదర వాకిళ్ళు ఊడ్చుకొని తర్వాత వెనక వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటాను. ఇంకా ముందైతే ఊడ్చుకుంటున్నా, ఏం లేదులేండి. ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ బాగా డిస్టర్బెన్స్గా ఉంది, రోడ్డు అమ్మట కదా మా ఇల్లు. ఇంకా బాగా కార్లు స్కూటర్లు అవన్నీ తిరుగుతున్నాయి అనమాట. మీకైతే నా వాల్యూమ్ వినిపించదు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది నేను మాట్లాడినా. ఇంకా అందుకని మీకైతే అక్కడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను. ఇంకా లోనికి వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంకా ఇటు మెట్లు అటు మెట్లు మొత్తం అయితే ఊడ్చుకుంటున్నాను, శుభ్రంగా అయితే ఊడ్చుకుంటున్నాను. రాత్రి అయితే తిరణాలు జరిగింది కదండి, ఇంకా రోడ్డు అంతా గందరగోళం గందరగోళంగా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ ఎందుకులే అని ఇంకా డీజే బాక్సులు కూడా మోగుతున్నాయి. ఇంకా మళ్ళీ ఆ వాయిస్ దీనిలో వినిపించడం ఎందుకులే అని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ మొత్తం వాన పడి అసలు అంతా చాలా ఇదిగా అయితే ఉందన్నమాట. అప్పుడు కూడా చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా అయితే చినుకులు పడినా మళ్ళీ వాకిట్లో ముగ్గు అయితే తప్పదు కదండి. ఇంకా అందుకే నేనైతే మెట్లు అవన్నీ కడిగి అయితే ఇంకా అక్కడైతే ముగ్గు వేసేసుకుంటున్నా.
చుట్టుపక్కలంతా ఊడ్చి అయితే ముగ్గు అయితే వేసేసేస్తున్నాను నేనైతే. నిన్న వాన పడింది కదా, ఇది కూడా కడిగేసా. ఎలా అయిపోయిందో వానపడి. ఇప్పుడైతే ముగ్గు వేయాలి. ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఏదో సింపుల్గా అయితే వేసానండి, రోడ్డు అయితే బాగాలేదు కదా. ఇంక ఈ గిన్నెలన్నీ షెల్ఫ్లో సర్ది ఇంకా కొంచెం ఇలాంటి ఉంది షింక్లో. ఇంక ఇవన్నీ కడిగేసేయాలి, ఇదంతా తుడిసేసుకోవాలి, వంటగది అంతా సర్దుకోవాలి. ఇంక ఇవైతే నిన్న వాన పడింది కదా, ఇంక బట్టలు అయితే ఆరలేదు, అవన్నీ తీసుకొచ్చి అయితే ఇంకా ఈ గదిలో ఇలా అయితే వేసుకున్నాను. ఇది వెనక రూము.
ఇంకైతే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. బొంబాయి రవ్వ కొంచెం సేమియా అయితే వేసి చేస్తున్నాను. ఇవి అయితే వేపుతున్నాను అనమాట. ఏపు చేసుకుంటే బాగుండిద్ది ఉప్మా అయితే. ఇక్కడైతే పాపకైతే నీళ్ళు పెట్టేశాను. చెప్పాను కదండి ఈరోజు అయితే స్కూల్ మాట్లాడి రావాలని. ఇంకా అందుకే తొందరగా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా. మిషన్లో బట్టలు కూడా అవుతున్నాయి. ఇంక నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. టిఫిన్ చేసి ఫ్రెష్ అయ్యి జాయిన్ చేసి వస్తాం. టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇదిగోండి నేనైతే పెట్టుకున్నాను. ఇంకా తిని అయితే బయలుదేరతామే స్కూల్ కాడికి అయితే. వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను.
అయితే స్కూల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము ఇప్పుడే.
ఇంకా అక్కడైతే స్కూల్ దగ్గరకు కూడా వెళ్ళామన్నమాట. చాలా భయం భయంగా కూర్చుంది చూడండి ఎంత భయపడుతుందంటే. ఇంకా అక్కడ ఏం పరీక్ష పెడతారా ఏంటా అని చాలా భయపడింది మా పాప అయితే. ఇంకా అక్కడైతే రాస్తుందనమాట. ఆలోచిస్తుంది ఏంటా ప్రశ్న ఏంటా జవాబు ఏంటా అని ఆలోచిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకై వాళ్ళే రాయాలి కదండి, మనమైతే చెప్పకూడదు కదా. నేనైతే సైలెంట్గా ఉన్నాను, తనే రాసింది. ఇప్పుడైతే ఇంటికైతే వస్తున్నామండి. సడన్గా బండిలో గాలి అయితే తగ్గిపోయింది అనమాట. ఇంకా మమ్మల్ని రోడ్డు మీద అయితే వదిలేసి గాలి పెట్టించడానికి అయితే వెళ్ళాడు బండికి. ఇంకా రేపు నుంచి డైలీ వెళ్తామే స్కూల్కి. ఇక తాళాలి. ఇప్పుడైతే ఇంటికైతే వస్తున్నామండి. సడన్గా బండిలో గాలి అయితే తగ్గిపోయింది అనమాట. ఇంకా మమ్మల్ని రోడ్డు మీద అయితే వదిలేసి గాలి పెట్టించడానికి అయితే వెళ్ళాడు బండికి. ఇంకా రేపు నుంచి డైలీ వెళ్తామే స్కూల్కి. ఇక తాళాలు తీస్తున్నా. ఎండ అయితే మామూలుగా లేదండి, అసలు ఎంత బాగా ఇదిగా ఉందంటే గాలి కొడుతుంది అనమాట. గాలి చల్లకొట్టిన ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఇంకైతే థమ్స్అప్ అయితే తీసుకున్నాం కొట్టు దగ్గర, ముందు తాగుదామని. మంచినీళ్ళు కూడా తాగలేదండి. ఇప్పుడు 10:30కి వెళ్ళాము, ఇప్పుడైతే 1 అవుతుంది. వంట కూడా చేయలేదు. ఈ స్కూల్ మొదలైన కాడి నుంచి ఇదే టెన్షన్ అండి. ముందు టెన్షను హడావుడి ఎంత అనమాట. మళ్ళీ ఎవరి స్కూల్కి వాళ్ళు వెళ్తూ ఉంటే బాగుండిద్ది కదా. ఇంకా మా వాడు వెళ్ళాడు కదా, ఇంకేమైతే వెళ్ళాలన్నమాట. ఈమె కూడా అన్నీ పూర్తి చేసేసేస్తే ఇక డైలీ క్యారేజీలు కడితే ఇంకిద్దరు అటు వెళ్తా ఇటు వెళ్తూ ఉంటే అయితే సరిపోయిద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇది తాగేసేసి రైస్ కడిగి పెట్టేసేసి ఏదో ఒకటి పచ్చడో కారం వేసుకొని తినేసేస్తామండి. అస్సలు మామూలండి కదా. కూర్చొని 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 ఎంతసేపు అండి బాబు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే భోజనం కూడా చేసాము. ఇంక ఇప్పటి నుంచి తీసిన బ్లాగ్ అయితే నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతాను. సాయంత్రం అయితే 8:30కి అయితే లైవ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు అందరూ అయితే లైవ్లోకి రండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ లైవ్లోకి వస్తారని అయితే నేను అనుకుంటున్నాను. Bye friends.